ఈ రోజు అంత దరిద్రంగా ఏ రోజు లేదండి.
ఏ
ఏంటి ఇలా అన్నాడు అనుకుంటున్నారా? లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది.
హలో
హలో ఫ్రెండ్స్ అండ్ family, ఎలా ఉన్నారంతా? ఈ రోజు మనకి పంగాస్పల్లి ట్రిప్ అయితే వచ్చిందండి.
ఇంకా
వాటర్ అయితే పట్టేసుకుని లోడింగ్ పాయింట్ అయితే స్టార్ట్ అయిపోయాను. చెరుకువాడ దాటిన తర్వాత రైట్ సైడ్ అయితే ఉంది. మళ్ళీ ఇక్కడ నుంచి సిమెంట్ రోడ్ లోకి లెఫ్ట్ లోకి అయితే వెళ్ళాలంట. ఈ వర్షాకాలం సీజన్ వస్తే చాలండి మా బొలెరో వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే మట్టి రోడ్లోనే ఎక్కువ లోడింగ్లు అయితే జరుగుతూ ఉంటాయి. చూసారు కదా, మనం అయితే లోడింగ్ పాయింట్ అయితే వచ్చేసాము. కనిపిస్తున్నారు కదండి, అలా బకెట్లతోని బ్లాక్ కలర్ లో ట్రబుల్లో కనిపిస్తున్నాయి కదండి.
బ్లాక్
అట్లోకి చేపలు అయితే వేసుకుంటున్నారు చూసారు కదా. అలా ట్రబ్బులు అయితే వేసేసుకుని మన వ్యాన్ లోకి లోడ్ చేయడానికి అయితే తీసుకొస్తారు. అలా ట్రబ్బుల్లోనే ఎందుకు వేయాలి అని మీకు డౌట్ రావచ్చు. ఇది చిన్నపిల్ల కాబట్టి ట్రబుల్లోనే వేస్తారండి, లేదనుకుంటే కవర్ లోను సంచుల్లోను వేస్తే ఈ పిల్ల అనేది నలిగిపోతుంది. చూసారు కదండి, అలా ట్రబుల్ అయితే తీసుకొచ్చి ఇలా చిన్న పంటకాలం అయితే ఉందండి. ఆ పంటకాలంలో ఇద్దరు మనుషులు అయితే ఉండి ఆ ట్రబుల్ ని మళ్ళీ అవతల పక్క నుంచి ఇవతల పక్కకి అందిస్తున్నారు. చూసారు కదా, మన వ్యాన్ లో ఒక మనిషి ఉండి ఆ ట్రబుల్ ని తీసుకుని లోడింగ్ అనేది చేస్తాడు.
లోడ్ మీకు
మీకు కనిపిస్తున్నారు కదండి, అక్కడ బకెట్ పెట్టుకుని నల్ల ట్రబ్ ఒకటి పెట్టుకుని వాళ్ళిద్దరూ కౌంటింగ్ అయితే చేస్తున్నారు.
పిల్ల
పిల్లని బట్టి గిద్ద సైజ్ అనేది ఉంటుందండి. ఆ గిద్దకి ఎన్ని వస్తే దాంట్లో ఒక వంద రెండు వందలు తగ్గించి కౌంటింగ్ అనేది నికరం చేస్తారు.
మనకి
ఈ పిల్ల కౌంటింగ్ అయితే నాలుగు వేల రెండు వందలు అయితే వచ్చిందంట. రెండు వందలు అయితే తీసేసి నాలుగు వేలు అయితే కట్టారని చెప్పారు.
చూసి
చూసారు కదండి, మన వ్యాన్ లో లోడింగ్ అయితే ఈ విధంగా చేస్తున్నారు. వీళ్ళు బాగా చేస్తున్నారండి పని.
మా లోకల్లో
ఈ పంగా సీడ్ అనేది అందరికీ తెలుసు, కానీ మన వీడియోస్ చాలా లాంగ్ నుంచి చూస్తున్నారండి, వాళ్ళందరికీ తెలియదు కాబట్టి ఆ సీడ్ అనేది ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను చూడండి. నా చేత్తో తీసుకుని పిల్లల్ని మీకు దగ్గరగా పెట్టి చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఇది వచ్చేసి అంగుళం పిల్ల ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి వన్ రూపీ ఉంటుంది. ఇక్కడ పిల్ల మాత్రం చాలా బాగుందండి. చూసారు కదా, మన వ్యాన్ లోకి లోడ్ అయిన తర్వాత పిల్ల అనేది ఈ రకంగా ఉంటుంది. పాపం వీళ్ళిద్దరూ నీటిలో మాత్రం అలాగే తిరుగుతున్నారండి, చాలా కష్టపడుతున్నారు కుర్రోళ్ళు. వీళ్ళందరి కోసం ఒక లైక్ చేసింది మీరందరూ. ఇప్పుడు లోడింగ్ చేసే ట్రప్ అయితే చేప పిల్ల వేరే అండి. ఇది కొంచెం గైర్ సైజు, ఒక రెండు మూడు అంగుళాలు అయితే ఉంటుంది ఈ పిల్ల. చూసారు కదా ఎంత కండిషన్ గా ఉందో పిల్ల. దీని కాస్ట్ వచ్చేసి రెండు రెండున్నర ఉంటుంది. చూడండి, మన వ్యాన్ లోకి లోడ్ వేసిన తర్వాత చేప పిల్ల అనేది ఎలా ఉంటుందో. వచ్చిన నాలుగు వ్యాన్లు మూడు వ్యాన్లు అయితే లోడ్ అయినాయండి. నాది నాలుగో వ్యాను, నాది లోడింగ్ అయితే అవ్వలేదు. మన పిల్లపురం ఎంచిన అయింది. ఏంటి బాబాయ్ అని అంటే వేరే చెరువు అయితే లాగుతున్నారు, అక్కడికైతే వెళ్ళిపోమన్నాడు. ఇంకా స్టార్ట్ అయితే అయిపోయాము. వాళ్ళు కూడా వచ్చేసి వాళ్ళైతే లాగేశారు చూడండి. గిద్దలతో అలా అయితే కొలుచుకుంటారు, ఇలా బకెట్లతో అయితే మోసేస్తున్నారు వ్యాన్ దగ్గరికి. ఇందాక కాలు అడ్డుగా ఉంది కాబట్టి మీకు చూపించలేదు. చూసారు కదా, కౌంటింగ్ అనేది ఈ రకంగా చేస్తారు. ఈ చెరువులో కూడా పిల్ల అనేది చాలా తక్కువ వచ్చిందంట. చూద్దాం మరి మన వ్యాన్ కి లోడ్ అవుతుందో లోడ్ అవుదో ఏంటి అనేది. ఈ తాతయ్య మాత్రం నేను ఎప్పుడు వీడియో తీసుకుంటాను అన్నా సరే ఆగు స్లోగా ఉంచుతాను వీడియో తీసుకోమని చెప్తున్నాడు.
ఈ
Thank you తాతయ్య. ఫైనల్ గా నా ఎదరబండి అయితే లోడ్ అయింది, నాది మాత్రం మిస్ అయిపోయింది. ఫస్ట్ చెరువు దగ్గర ఏమో మిస్ అయిపోయింది కదా అనుకుంటే రెండో చెరువు దగ్గర లోడ్ అవుతుంది అనుకుంటే ఇది కూడా మిస్ అయిపోయింది. దరిద్రం ఈ రోజు డాన్స్ చేస్తుందండి బాబు. అన్ని రోజులు మనే కాదులేండి, ఇంకేముందిలే ఇంటికి వెళ్ళి పడుకుందాం కదా అనుకుంటే రైల్వే గేట్ పడిపోయింది. దరిద్రం ఉంటదని తెలుసు కానీ మరీ ఇంత దరిద్రం ఉంటదని తెలియదండి బాబు. అన్ని రోజులు మన రోజులు కాదులేండి. ఇదండి ఈ రోజు వీడియో. మీకెలా అనిపించింది కామెంట్ అయితే చేసేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఇలాగే మీ అందరూ సపోర్ట్ చేయండి. Thank you so much. Next వీడియోతో మళ్ళీ వస్తా.